Hello friends, welcome to my YouTube channel. నేను All Rounder Manoj. ఈరోజు వీడియోలో త్రీ కిలో వాట్ సోలార్ సిస్టమ్ సబ్సిడీలో తీసుకుంటే ఎంత ఖర్చు అవుతుంది ఈ వీడియోలో చెప్తాను. మరియు three kilo watt solar system ఎవరికి తీసుకోవాలి ఆ విషయం ఇంకా ఈ వీడియోలో చెప్తాను. మీరు లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. ఫస్ట్ నేను ఈ three kilo watt solar system ఎవరు తీసుకోవాలి దాని గురించి నేను చెప్తున్నాను. ఎవరికి నెలసరికి త్రీ హండ్రెడ్ నుండి four hundred unit current bill వస్తుందో వాళ్ళకి ఈ three kilo watt solar system తీసుకోవాలి. ఎందుకంటే ఒక్కొక్క kilo watt solar system per day four to five unit generate చేస్తుంది. అలాగే త్రీ కిలో వాట్ సోలార్ సిస్టమ్ సుమారు ట్వంటీ యూనిట్స్ వరకు కరెంట్ జనరేట్ చేస్తుంది. అయితే ఎవరికి per month three hundred three fifty up to four hundred unit వస్తుంది వాళ్ళకి ఈ three hundred kilo watt solar system పర్ఫెక్ట్గా ఉంటుంది. త్రీ కిలో వాట్ సోలార్ సిస్టమ్ సబ్సిడీలో తీసుకుంటే మనకి ఎంత ఖర్చు అవుతుంది దీని గురించి చెప్తాను. ఫ్రెండ్స్, మనము తీసుకున్న కంపెనీ బట్టి రేట్ ఫైవ్ థౌజండ్ నుండి టెన్ థౌజండ్ వరకు డిఫరెన్స్ ఉంటుంది. కానీ as per government three kilo watt system two lakhs పడుతుంది. దానిలోనే మనకి సెవెంటీ ఎయిట్ థౌజండ్ సబ్సిడీ వస్తుంది. కాబట్టి మనకి three kilo watt solar system one lakh twenty two thousand వరకు పడుతుంది. దీనిలో మనకి సిక్స్ సోలార్ ప్యానల్, ఒక on grid inverter, wire, earthing ఇలాంటివి కొన్ని అండ్ స్ట్రక్చర్ అండ్ ఇన్స్టాలేషన్ ఇంకా దీనిలోనే వస్తుంది. సబ్సిడీ లేకుండా మనం డైరెక్ట్గా ఆన్ గ్రిడ్ సిస్టమ్ తీసుకుంటే మనకి చాలా తక్కువ డబ్బుల్లో వచ్చేస్తుంది. ఎందుకంటే మనం ఓన్గా పెట్టినప్పటికీ మనకి కంపల్సరీ అని ఉండదు కొన్ని ఐటమ్స్, కాబట్టి తక్కువ ధరలకి వచ్చేస్తుంది. కానీ సబ్సిడీలో తీసుకుంటే మంచిది. ఎందుకంటే ఇందులో ఎర్తింగ్, డిసిడిబి, డిబి కొన్ని కొన్ని రకాల ఐటమ్స్ మనకి ఎక్స్ట్రా దొరుకుతుంది. ఈ వీడియోలో ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు లైక్ అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి. నేను ఇలాగే సోలార్ గురించి చాలా ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తూ ఉంటాను. Thank you.